హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 711వ నామం, రెండక్షరాల నామం సాధు. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సాధవే నమః అని చెప్పుకోవాలి. సాధు లక్షణము కలిగినటువంటి స్త్రీ అన్ని సాధనా మార్గాలు సాధు మార్గాలను కలిగినటువంటిది అని చెప్పి అర్థం. ఇందులో పాతివ్రత్యం ఒకటి. బాగు బాగు అని మెచ్చుకుంటే ఆ గుణాలని సాధు అంటారు. సముచితం ఇది సాధు అని చెప్పి నిర్వచనం చెప్పారు కళ్యాణానంద భారతి వారు. ఏది బాగు, ఏది మేలు, ఏ గుణాలను కలిగి ఉందో దాన్ని సాధు అనాలి. అనంత కళ్యాణ గుణమయ్యి సాధ్వి. సాంప్రదాయేశ్వరికి సాధ్వికి ఒక అనుబంధం ఉంది. శ్రీ విద్యా పరంపరలో సాధ్వి మాట దేనికి వాడాలో చెప్పారు కొందరు వ్యాఖ్యాతలు. సాధ్వి అనేటువంటి శబ్దాన్ని రెండు రకాలు చేశారు. సాధు ప్లస్ ఈ సాధ్వి. ఇందులో భాస్కర్ రాయల వారు ప్రధానం. కళ్యాణానంద భారతీయ వారు కూడా సాధు ప్లస్ ఈ అనే చెప్పారు. ఇంకా కొందరు కూడా అలాగే చెప్పారు. కానీ నారాయణ భట్టు మొదలైన వాళ్ళు మాత్రం సాధ్వి అని చెప్పారు. మనం సహస్రనామాల్లో అనువైన నామాన్ని మనం తీసుకో. సదాశివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి. శ్రీ విద్య యొక్క స్వరూపం ఇక్కడే ఉంది. అదే ఈ శ్రీ విద్యా స్వరూపం యొక్క ఆవిష్కరణ. దీన్నే మనం తీసుకోవాలి. సాంప్రదాయానికి నియమాకురాలు. సాంప్రదాయం అంటే అపరిచ్ఛిన్న గురు పరంపర్య క్రమాగతమిదం రహస్యం. అంటే ఎక్కడా తెగకుండా వచ్చినటువంటి గురు పరంపర ఏదైతే ఉందో ఆ పరంపరగా వచ్చినటువంటి రహస్య విద్య. రహస్య విద్య అంటే మళ్ళీ వేదాంతం, మంత్ర విద్య. ఇటువంటి సాంప్రదాయాన్ని అనుసరించి ఎవరు అమ్మని ఆరాధిస్తున్నారో వాళ్ళందరికీ కూడా నియమాకురాలుగా అనుగ్రహించేటువంటి తల్లి అమ్మ సాధు. ఓం ఐం హ్రీం శ్రీం సాధవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై.